ప్రభునందు ప్రియులారా, ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, దైవాశీస్సులు. ఒక ప్రత్యేకమైన ప్రకటన మీరు గమనించండి. కల్వరి గాస్పల్ ఫెలోషిప్ వారు నిర్వహించే సభలు గురించి ప్రత్యేకమైన ప్రకటన. ఈ కల్వరి గాస్పల్ మీటింగ్స్ ధర్మాజిగూడెం, ఏలూరు దగ్గరున్న ధర్మాజిగూడెంలో నిర్వహిస్తున్నారు. ఈ నెల అంటే ఫిబ్రవరి ఈ నెల 6, 7, 8 తేదీల్లో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు సభలు నిర్వహించబడతాయి. MLR government degree college grounds లో ఇవి ప్రతిరోజు సాయంత్రం జరుగుతాయి, 3 డేస్. నేను అండ్ మద్రాసు డాక్టర్ ఎన్ జయపాల్ గారు ఈ సభలలో వాక్యాన్ని అందించబోతున్నాం. దీనికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అద్భుతమైన సభలు. ఆ సరౌండింగ్స్ వాళ్ళందరూ కూడా ఈ 3 రోజులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోనండి. చక్కటి సంగీతం, పాటలు, ప్రభుని మనమందరం కలిసి మహిమపరుద్దాం, అందరం కలిసి ఆరాధన చేసి ఘనపరుద్దాం. అద్భుతమైన లోతైన దైవ సందేశాలు ఈ సభలో ధ్యానించబోతున్నాం. ఈ చక్కటి అవకాశాన్ని మిస్ అవ్వకుండా మీరందరూ హాజరవుతారని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ తెలియజేస్తున్నాను. మరిన్ని వివరాలకు పాస్టర్ జయకుమార్ గారు అండ్ బ్రదర్ రవీంద్ర గారు వీళ్ళని మీరు సంప్రదిస్తే ఇంకా డీటెయిల్స్ మీకు తెలియజేస్తారు. ఈ పాంప్లెట్లో అడ్రస్ మీకు కనపడుతుంది, ఫోన్ నెంబర్ కూడా మీకు కనిపిస్తుంది. తప్పనిసరిగా మీరు పాల్గొనండి, ఆధ్యాత్మిక మేలు పొందండి. ఈ సభల్లో మనం అందరం కలిసి ప్రభుని మహింపరుద్దాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. Praise Lord.